నిజంగా నా జీవితంలో కూడా చాలా చాలా శ్రమలు వచ్చాయి, చాలా ఇబ్బందులు, చాలా ఇరుకులు. ఆదరించడానికి ఒక మనిషికి మేము చెప్పేవారం కాదు. ఆ బాధ కలిగిన సమయంలో మోకరించి గుండెలో ఉన్న బాధ అంతా తీరేదాకా ఏడ్చేసేదాన్ని. బాగా ఏడ్చి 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 అప్పుడండి దేవుడు ఒక బలమైన పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించేవాడు. ఆ పరిశుద్ధాత్మ శక్తి ఎప్పుడైతే నాలోనికి వచ్చిందో అర్ధగంట సేపు గంట సేపు తెలియకుండా అన్య భాషలతో అలా మాట్లాడుతూనే ఉండేదాన్ని, అన్య భాషలతో. అదంతా అయిపోయిన తర్వాత ఆమెన్ అని పైకి లేస్తే హృదయం ఎలా ఉండేదో తెలుసా? గాలిలో తేలియాడుతున్నట్టుగా. అంత బాధలో కూడా సేవను విడిచిపెట్టకుండా సేవలోనే నిలిచి ఉండి ఆ బాధలన్నీ తట్టుకుని మమ్మల్ని నడిపింపచేసింది ఏదో తెలుసా? పరిశుద్ధాత్మ శక్తి.